అందరికీ నమస్కారం అండి. సునీ, ఊరి నుంచి మా అమ్మ నాన్నలను మనతో పాటు ఇక్కడే ఉండేందుకు తీసుకొద్దామని అనుకుంటున్నాను తటపటాయిస్తూనే అన్నాడు మాధవ్. వద్దు, అదనపు పనులు నేను చేయలేను, అదనపు ఖర్చులు పెట్టలేను. ఇప్పటికే ఆఫీసులో పనెక్కువైంది. ఇంటికి వచ్చాక రోహిత్ని చదివించాలి. ఇప్పుడు బాగా చదివితేనే వాడి భవిష్యత్తు బాగుంటుంది. లేకపోతే వాడు కూడా చిన్న ఉద్యోగం చేసుకుంటూ మీలాగా ప్రతి రూపాయికి వెతుక్కుంటూ ఉంటాడు నిష్ఠూరంగా అన్నది సునీత. మాధవ్ ముఖం మాడిపోయింది. మా అమ్మ నాన్నలను పోషించటం కొడుకుగా నా బాధ్యత. నాకు వచ్చే జీతంలోనే వాళ్లను చూసుకుంటాను. నువ్వేమీ వాళ్లకు ఇవ్వనవసరం లేదు పట్టు వదలకుండా మళ్ళీ అన్నాడు మాధవ్. కొడుకుగా మీ బాధ్యత నెరవేర్చుకోవాలని అనుకుంటే మీరు కూడా దోసపాడు వెళ్ళి మీ అమ్మా నాన్నలతో నాగలి పట్టి పొలం సాగు చేయండి. అసలు మీరు ప్రైవేటు బ్యాంకులో బిజినెస్ లోన్స్ విభాగంలో ఉద్యోగం చేస్తున్నారని పెళ్ళికి ఒప్పుకున్నాను. మీకు ఇన్సెంటివ్లు బాగా వస్తాయి. పోనీలే, జీతం కంటే గీతం ఉంటుందని అనుకున్నాను. కానీ మీది అరకొర సంపాదన కావటం వల్ల నేను అష్టకష్టాలు పడాల్సి వస్తున్నది అసంతృప్తిగా అన్నది సునీత. మాధవ్ మనసంతా బాధతో విలవిల్లాడింది. ఆ నిమిషంలో సునీతకు దూరంగా వెళ్ళిపోయి అమ్మా నాన్నలతో సంతోషంగా గడపాలనిపించింది. కానీ అతని కళ్ళ ముందు రోహిత్ ముఖం కనిపించింది. వెంటనే ఆ ఆలోచన విరమించుకున్నాడు. మీకు వచ్చే భారీ జీతంలో మీ వాళ్లకు సరిపడే డబ్బులు పంపుతూనే ఉన్నారు. అవి చాలకపోతే ఇంకా పంపండి. నాకు రోహిత్కి మీరేమీ పెట్టనవసరం లేదు. అంతేకాని వాళ్లను తీసుకొచ్చి నా నెత్తిన ఎక్కించకండి. ఇక ఈ విషయంలో నేను మాట్లాడాల్సింది మరేమీ లేదు నిర్మోహమాటంగా అన్నది సునీత. చేసేదేమీ లేక తన నిస్సహాయతకు తనను తాను తిట్టుకున్నాడు మాధవ్. మాధవ్ విజయవాడలోని ఓ ప్రైవేటు బ్యాంకులో లోన్స్ ఇప్పించే ఉద్యోగం చేసేవాడు. సునీత గుంటూరు రెవెన్యూ ఆఫీసులో క్లర్కుగా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నది. పెళ్ళయ్యాక మాధవ్ కూడా గుంటూరులోనే ఉద్యోగం చూసుకున్నాడు. అలా సునీతకి ట్రాన్స్ఫర్ అయినప్పుడల్లా తను కూడా అక్కడే ఉద్యోగం వెతుక్కుంటాడు. వాళ్లకు ఒక్కడే అబ్బాయి, పేరు రోహిత్. తను చేస్తున్నది ప్రభుత్వ ఉద్యోగం, భర్తది ప్రైవేటు ఉద్యోగం అని సునీతకు చిన్నచూపు. మాధవ్ మంచివాడు, నిదానస్తుడు. సునీత పొగరు అతన్ని బాధించినా రోహిత్ భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని భార్యలో మార్పు కోసం ఎదురు చూస్తున్నాడు. రోజులు వడివడిగా సంవత్సరాలుగా మారుతున్నాయి.
సునీతకు సూపరింటెండెంట్గా ప్రమోషన్ వచ్చి మచిలీపట్నం ట్రాన్స్ఫర్ అయింది. రోహిత్, నిన్ను చేర్చిన స్కూల్ కృష్ణా జిల్లాలోనే నెంబర్ 1 స్కూల్. నువ్వు 10వ తరగతి మంచి మార్కులతో పాస్ అవ్వాలని డబ్బు కోసం ఆలోచించకుండా ఇందులో చేర్చాను. స్కూల్లో అడ్మిషన్ తీసుకోగానే అన్నది సునీత. సునీ, ఎందుకు చదువు పేరుతో వాడి మీద ఒత్తిడి తెస్తున్నావు? మొదటి నుండి రోహిత్ బాగానే చదువుతాడు. చిన్నప్పటి నుంచి వాడితో చదువు గురించి తప్ప వేరే ఏదైనా ఎప్పుడైనా మాట్లాడావా? ప్రేమగా దగ్గరికి తీసుకున్నావా? అన్నాడు మాధవ్. అలా కబుర్లు కాకరకాయలు చెప్పటానికి మీరున్నారు కదా, నాకు అంత సమయం లేదు ముఖం చిట్లించి అన్నది సునీత. వాళ్ళిద్దరి మాటలు విని రోహిత్ ముఖం వాల్చేశాడు. మాధవ్ అది చూసి రోహిత్ చెయ్యి పట్టుకొని గట్టిగా నొక్కాడు. ఆ స్పర్శలో నేనున్నాను అనే అండ ఉన్నదని అర్థమైన రోహిత్ తండ్రిని చూసి నవ్వాడు. ఇక ఇంటికి వెళ్దాం పదండి. ఈరోజు లీవ్లో ఉన్నాను కదా, పక్క ఇళ్లల్లో వాకాబు చేసి పని మనిషిని వెతుక్కోవాలి అని తొందర పెట్టింది సునీత. అన్నట్లుగానే ఇంటికి వెళ్ళిన తర్వాత చుట్టుపక్కల ఇళ్లల్లో పని మనిషి కోసం వాకాబు చేసింది. అమ్మగారు, అమ్మగారు అన్న పిలుపు వినిపించింది సునీతకు. ఎవరు అంటూ హాల్లోకి వచ్చింది. అమ్మగారు, నా పేరు తులసి. నేను మీ పక్కింట్లో ఉండే లాయరమ్మ గారింట్లో పని చేస్తాను. మీరు మధ్యాహ్నం పని మనిషి కావాలని చెప్పారట, అందుకే వచ్చాను అన్నది తులసి. ఒక నిమిషం పాటు తులసిని పరీక్షించింది సునీత. తెల్లగా బక్కపలచని ఆకారం, నుదుట చిన్న సింధూరం బొట్టు, ప్రశాంతత నిండిన నవ్వుతో చిరిగిన చీరైన మనిషి శుభ్రంగా కనిపిస్తున్నది. పేదరికంలో కూడా ఈ ప్రశాంతత ఎక్కడ నుంచి వచ్చింది? ముఖ్యంగా పాచి పని చేసుకునే వ్యక్తికి. ముఖం చిట్లించింది సునీత. నేను పని శుభ్రంగా చేస్తాను. మీరు ఉద్యోగానికి వెళ్తారట కదండి, అందుకే ఇప్పుడే మాట్లాడడానికి వచ్చాను. మీరు రమ్మంటే రేపటి నుండి పనిలోకి వస్తానమ్మగారు. నా పని మీకు నచ్చితే లాయరమ్మగారు ఇచ్చినంత జీతం మీరు ఇవ్వండి అన్నది తులసి. తనకు ప్రస్తుతం పని మనిషి అవసరం ఉందని మారు మాట్లాడకుండా ఒప్పుకున్నది సునీత. ఇదిగో తులసి, నాకు పని ముఖ్యం. సోది కబుర్లు చెప్తూ కాలక్షేపం చేస్తే ఊరుకోను. రోజు తప్పనిసరిగా రావాలి. సెలవు కావాలంటే ముందుగా చెప్పాలి సీరియస్గా అన్నది సునీత.
అలాగే అమ్మగారు అన్నది తులసి. తులసి అన్నమాట ప్రకారం ఎక్కువగా నాగాలు పెట్టకుండా పని శుభ్రంగా చేస్తున్నది. తులసి, నువ్వు తింటావని ప్లేట్లో టిఫిన్ పెడితే తినకుండా బాక్స్లో పెట్టుకున్నావేంటి? ఒకరోజు ఉదయం ఆశ్చర్యంగా అన్నది సునీత. ఇంటి దగ్గర మా అత్త ఉంటుందమ్మా. ఆమెకు టిఫిన్లంటే చాలా ఇష్టం. నేను పొద్దుటే అన్నం వండేస్తాను, గంజి పోసుకొని తింటాం. మీరు ఇచ్చినవి మా అత్త తింటుందని తీసుకెళ్తాను అన్నది తులసి. ఆ జవాబుకి సునీత తుల్లిపడింది. మీ ఆయన ఏం పని చేస్తాడు? తులసిని ఎగా దిగా చూస్తూ అన్నది సునీత. మా ఆయన లేడమ్మా. మా పెళ్ళైన రెండో ఏడాది చేపల వేటకు వెళ్ళినప్పుడు నీళ్లలో పాము కాటేసి అక్కడికక్కడే పోయాడు. అప్పుడు మా అబ్బాయికి ఏడాది వయసుంటుంది. మా మామగారు కూడా చిన్న వయసులోనే పోయాడట. మా అత్తను మా అబ్బాయిని పోషించే బాధ్యత నాదేనమ్మా. వాళ్ళ కోసమే నాలుగిళ్లలో పని చేస్తున్నాను అన్నది తులసి. తులసి, మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు అన్నాడు పేపరు మడుస్తూ మాధవ్. చదువుకుంటున్నాడు బాబుగారు. వాడికి చదువంటే బాగా ఇష్టమయ్యా. మా అత్తనేమో వాణ్ణి పనిలో పెట్టమంటుంది. కానీ వాడు చదువులు చదవాలని ఆశపడుతున్నాడు. అలా చదవడం మాలాంటోళ్ళకి వీలు కాదని వాడికి అర్థం కావడం లేదు అన్నది తులసి. తులసి, నాకు టైం అవుతున్నది, తొందరగా పని కానివ్వు అని టాపిక్ పెంచకుండా తులసిని అక్కడ నుంచి పంపించేసింది సునీత. ఒక ఆదివారం తులసి ఒక అబ్బాయిని తీసుకొని వచ్చింది. కాలర్ దగ్గర చిరిగిన షర్టు, పొట్టి ప్యాంటు వేసుకుని తులసి పోలికలతో ఉన్నాడు. చూడగానే చెప్పకుండానే అర్థమవుతున్నది ఆమె కొడుకని. ఆ అబ్బాయి వాళ్ళమ్మకు పనిలో సాయం చేస్తున్నప్పుడు దగ్గరికి రమ్మని పిలిచాడు మాధవ్. నీ పేరేంటి బాబు? ఎక్కడ చదువుకుంటున్నావు అన్నాడు మాధవ్. నా పేరు వేణు అండి. గాంధీ మెమోరియల్ హై స్కూల్లో చదువుకుంటున్నాను వినయంగా అన్నాడు వేణు. రోహిత్, కాసేపు పుస్తకాల దగ్గర నుంచి లేచి ఇలా వచ్చి వేణుతో ఆడుకో అన్నాడు మాధవ్. రోహిత్ వచ్చి వేణుని పరిచయం చేసుకున్నాడు. ఇద్దరూ కలిసి కాంపౌండ్ వాల్ బయటకి వెళ్ళి మాట్లాడుకుంటున్నారు. సునీ, మన తులసి కొడుకు వేసుకున్న ప్యాంటు షర్టు అసలు బాగాలేవు. చదువుకుంటున్న పిల్లాడు కదా, అలాంటివి వేసుకుంటే బాగుండదు. రోహిత్ పాత దుస్తులు కొన్ని ఆ అబ్బాయికి ఇవ్వు అన్నాడు మాధవ్. ఇప్పుడు కాదులేండి, తర్వాత ఎప్పుడైనా చూస్తాను. రోహిత్కి రేపటి నుంచి సమ్మేటివ్ అసైన్మెంట్స్ ఉన్నాయి. నేను దగ్గరుండి వాణ్ణి చదివించాలి. ఏడివీడు అంటూ బయటికి వచ్చింది సునీత.
కాంపౌండ్ దగ్గర రోహిత్, వేణు నవ్వుతూ మాట్లాడుకోవటం చూడగానే సునీత ముఖం చిట్లించింది. రోహిత్ ఇలారా పెద్దగా అరిచింది సునీత. ఆదివారం కూడా కాసేపైనా వాణ్ణి వదలవా? తోటి పిల్లలతో కాలక్షేపం మానసిక ఉల్లాసం కలిగిస్తుంది. చదువు అనేది ఇష్టంతో చదివితే వంట పడుతుంది. బలవంతంగా ఒత్తిడి చేసి కూర్చోపెడితే తలకెక్కదు సునీ. నా మాట విని వాణ్ణి వదిలేయ్ బతిమాలినట్లుగా అన్నాడు మాధవ్. ఏం చెయ్యాలో నాకు తెలుసు. ఇష్టంతో ఏ పిల్లలు చదవరు. వెంటపడి కూర్చోపెడితేనే చదువుతారు. అయినా వాడికి పని మనిషి కొడుకుతో కబుర్లేంటి? నాకు సలహాలివ్వకుండా మీ పని మీరు చూసుకోండి చిరాకుగా ముఖం పెట్టి అన్నది సునీత. సునీత వెనుక లోపల పని చేసుకుని వస్తున్న తులసి కనిపించింది. ఆ మాటలన్నీ విన్నదనిపించింది. కానీ ఆమె ముఖంలో కోపతాపాలకు అతీతమైన నిర్వికార భావం కనిపిస్తున్నది. ఈ పరిస్థితికి కారణం రోహిత్ని పిలవడమేనని మాధవ్ బాధపడ్డాడు. అమ్మగారు, పనంతా అయిపోయింది. ఇక నేను వెళ్తాను అన్నది తులసి. సరే అన్నట్లుగా తలూపింది సునీత. సునీత అలా అవమానకరంగా మాట్లాడినప్పుడు ఎదిరించాలనిపించినా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లేనని మౌనంగా అక్కడ నుండి వెళ్ళిపోయాడు మాధవ్. రోహిత్ అయిష్టంగానే వేణుకి బాయ్ చెప్పి లోపలికి వచ్చి పుస్తకాలు తీశాడు. వార్షిక పరీక్షలు వచ్చేశాయి. సునీత తను టెన్షన్ పడుతూ రోహిత్ను కూడా టెన్షన్ పెడుతున్నది. తెల్లవారుజామున లేచిన దగ్గర నుండి అర్ధరాత్రి పడుకునే వరకు రోహిత్ పుస్తకాలతో కుస్తీ పడుతున్నాడు అనడం కన్నా సునీత పట్టిస్తున్నది అనడం సబబు. ఎట్టకేలకు పరీక్షలు పూర్తయ్యాయి. హమ్మయ్య అంటూ ఇద్దరూ ఊపిరి తీసుకున్నారు. ఆ తర్వాత ఫలితాల కోసం ఎదురు చూస్తున్నది సునీత. ఆ రోజు కూడా వచ్చేసింది. అమ్మగారు, ఈరోజు 10వ తరగతి పాసు ఫెయిలు ఫోన్లో తెలుస్తుందని అందరూ అంటున్నారు. నిజమేనా అండి? కంప్యూటర్ ఉన్న గది గుమ్మం బయట నిలబడి చేతుల తడి కొంగుకి తుడుచుకుంటూ అన్నది తులసి. ఆ అవును నిజమే. అయినా అవి నీకెందుకు? అంట్లు తోమడం పూర్తయితే ఇల్లంతా శుభ్రంగా సర్దుకురా. గుడ్డ తీసుకొని కిటికీల అద్దాలు మరకలు లేకుండా తుడువు. ఎక్కడా కొంచెం దుమ్ము కూడా కనిపించకూడదు ముఖం చిట్లించి అన్నది సునీత. ఎక్కడా దుమ్ము లేదమ్మగారు, మొన్ననేగా శుభ్రంగా తుడిచాను. ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నారా అమ్మా అన్నది తులసి. చుట్టాలు రావటం లేదు. ఇవాళ బాబు పరీక్షా ఫలితాలు తెలుస్తాయి. వాడు స్కూల్ ఫస్ట్ వస్తాడు. సాయంత్రం ఆఫీస్ వాళ్ళకి పార్టీ ఇవ్వాలి. ఈ పూట పనవ్వగానే ఇంటికి వెళ్ళి సాయంత్రం త్వరగా రావాలి తులసి వైపు చూస్తూ అన్నది సునీత.
తులసికి పనెక్కువ చెప్పినప్పుడు కోపం రావడం, చిరాకు పడటం సునీత ఎప్పుడూ చూడలేదు. ఆమె ముఖం ఎప్పటిలాగానే ప్రశాంతంగా కనిపించింది. అది చూడగానే సునీతకి మళ్ళీ ప్రశ్నార్థకం గుర్తు కళ్ళ ముందు మెదిలింది. ఒక్కదాని రెక్కల కష్టం మీద మూడు ప్రాణాలు బతకాలి. సరైన తిండి, కట్టుకోవడానికి సరైన గుడ్డ లేదు. మరేం చూసుకొని ఈ ప్రశాంతత? ఒక క్షణం మనసులో అనుకుంది సునీత. అమ్మగారు, చిన్నబాబు గారిని బాగా చదివించారు. బాబు తప్పకుండా అందరికంటే ఫస్ట్గా పాస్ అవుతాడు. మీరు చెప్పినట్లు సాయంత్రం తొందరగా వస్తానమ్మా, ముఖం చేటంత చేసుకుని అన్నది తులసి. మరికొద్ది క్షణాలలో మన విద్యాశాఖ మంత్రిగారు 10వ తరగతి ఫలితాల విడుదల చేస్తారు అని టీవీలో వార్త వినిపించింది. ఇక నన్ను విసిగించకుండా ఇక్కడ నుండి వెళ్ళి పని చూసుకో అని సిస్టమ్ ముందు నుండి లేచి హాల్లోకి వచ్చి టీవీ వైపు చూసింది సునీత. రోహిత్ సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్నాడు. అతని ముఖమంతా చెమటలు పట్టాయి. టెన్షన్గా సునీత వైపు, టీవీ వైపు మార్చి మార్చి చూస్తున్నాడు. రోహిత్, మరి కాసేపట్లో నీ రిజల్ట్స్ వస్తున్నాయి. నేను సిస్టంలో చూస్తాను. నువ్వు కూడా నాతో రా అంటూ వేగంగా గదిలోకి వెళ్ళింది సునీత. తులసి కాసేపు ఏదో అడగాలని తచ్చాడుతూ సునీత పట్టించుకోవటం లేదని గ్రహించి అక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోయింది. విద్యాశాఖ మంత్రి ఫలితాలు వెల్లడి చేశారు. సిస్టంలో సర్వర్లన్నీ బిజీ అయ్యాయి. సునీత ముఖంలో విపరీతమైన కంగారు మొదలైంది. అది చూస్తున్న రోహిత్ మనసులో అంతకంతకు భయం పెరుగుతున్నది. అమ్మా, ఒకవేళ నువ్వు అనుకున్నట్లు నేను స్కూల్ ఫస్ట్ రాకపోతే? భయపడుతూనే అడిగాడు రోహిత్. నో వే, నీకు తప్పకుండా వస్తుంది. అలాంటి మాటలు మాట్లాడి నన్ను ఇంకా టెన్షన్ పెట్టకు, అసహనంగా మౌస్ కదుపుతూ అన్నది సునీత. ఆ మాటలకు రోహిత్ మనసులో భయం మరింత పెరుగుతున్నది. ఒళ్ళంతా వణుకు వస్తున్నది. సరిగ్గా అప్పుడే అతని భుజం మీద ఒక చెయ్యి పడింది. వెనక్కి తిరిగి చూసేసరికి మాధవ్ ఉన్నాడు. బీ బ్రేవ్ my boy, చిన్నగా అన్నాడు మాధవ్. రోహిత్ మాట్లాడకుండా తండ్రి చెయ్యి తన రెండు చేతులతో పట్టుకున్నాడు. రోహిత్, నీకు 10/10 పాయింట్స్ వచ్చాయి. నా అంచనా ప్రకారం కాసేపట్లో మీ స్కూల్ నుంచి ఫోన్ వస్తుంది, ఆనందంగా అరుస్తూ రోహిత్ చెయ్యి పట్టుకొని ఊపేస్తూ అన్నది సునీత. రోహిత్ ముఖం పువ్వులా వికసించింది. కానీ అంతలోనే మళ్ళీ భయంతో ముడుచుకుపోయింది. అది చూసిన మాధవ్కి పరిస్థితి అర్థమైంది. రోహిత్, నువ్వు మంచి మార్కులతో పాస్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది. కంగ్రాట్స్ అంటూ అతని నుదురు మీద ముద్దు పెట్టుకున్నాడు మాధవ్.
రోహిత్ స్కూల్ ఫస్ట్ వచ్చాడని స్కూల్ నుండి ఫోన్ రాలేదు. కొంపదీసి వీడికి ఫస్ట్ ర్యాంకు రాలేదంటారా? స్కూల్కి ఫోన్ చేసి చూడనా అన్నది సునీత. సునీ, ర్యాంకులు పిల్లల శక్తి సామర్థ్యాలను నిర్ణయించలేవు. నీలాంటి తల్లిదండ్రుల వల్లే పిల్లల్లో అసూయ, ద్వేషాలు పేరుకుంటున్నాయి. ర్యాంకు రాకపోతే తల్లిదండ్రుల కోపాలకు, నిరాశలకు పిల్లలు బలవుతున్నారు. తోటి పిల్లల గెలుపును మంచి మనస్సుతో అభినందించలేకపోతున్నారు. రోహిత్కి ఫస్ట్ ర్యాంకు రాకపోయినంత మాత్రాన ఇప్పుడు వచ్చిన నష్టమేముంది అన్నాడు మాధవ్. అంతలో సునీత ఫోన్ రింగ్ అయింది. స్కూల్ నుంచి ఫోన్ ఉద్వేగభరితంగా అంటూ ఫోన్ తీసింది సునీత. రోహిత్ తండ్రి చెయ్యి పట్టుకుని తల్లివైపు బిక్కమొహంతో చూశాడు. మాధవ్ మాట్లాడకుండా దగ్గరికి తీసుకున్నాడు. Oh my God, thank you, thank you, thank you so much అండి. ఇన్నాళ్లకు నా కలలు నెరవేరాయి. మీ స్కూల్లో టీచర్స్ అందరికీ నేను రుణపడి ఉంటాను. నేను రోహిత్ని తీసుకొని మిమ్మల్ని కలుస్తాను. వన్స్ అగైన్ thanks అండి అంటూ ఫోన్ పెట్టేసింది సునీత. అప్పటికే విషయం అర్థమైన రోహిత్, మాధవ్ ఇద్దరూ ఊపిరి పీల్చుకున్నారు. హార్టీ కంగ్రాట్స్ my boy పెద్దగా అరుస్తూ రోహిత్ని కౌగలించుకుంది సునీత. Thanks అమ్మా నవ్వుతూ అన్నాడు రోహిత్. ఈ అరుపులకు తులసి కూడా హాల్లోకి వచ్చి వాళ్లను చూసి తను కూడా వారి నవ్వుల్లో జత కలిపింది. తులసి, చెప్పానా మా రోహిత్ స్కూల్ ఫస్ట్ వస్తాడని? అలాగే వచ్చాడు. పట్టలేనంత ఆనందం సునీత గొంతులో. కూర్చోబెట్టి చదివిస్తే చదువు రాదన్నారు. ఇప్పుడైనా మీకు తెలిసిందా? మంచి స్కూల్లో చేర్పించి క్రమ పద్ధతిలో చదివిస్తేనే చదువు వస్తుంది మాధవ్ వైపు తిరిగి అరుస్తూ అన్నది సునీత. సునీ, నువ్వు చాలా ఎగ్జైట్ అవుతున్నావు. నీ కోరిక నెరవేరింది కదా, ముందు కాస్త రిలాక్స్గా కూర్చో అంటూ ఆమె చేయి పట్టుకొని సోఫాలో కూర్చోబెట్టబోయాడు మాధవ్. అంతలో కాంపౌండ్ వాల్ దగ్గర గేటు తీసిన శబ్దం అయింది. అందరి దృష్టి అటువైపు మళ్ళింది. గేటు తీసుకొని కొంతమంది విలేకరులు లోపలికి వస్తున్నారు. అదుగో అప్పుడే మీడియా వాళ్లకు స్కూల్ నుంచి సమాచారం అందినట్లుంది. ఇప్పుడు రోహిత్ దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు. తల్లిదండ్రుల ఫీలింగ్స్ కూడా అడుగుతారు. మీరు పిచ్చి మాటలు మాట్లాడకుండా కాస్త జాగ్రత్తగా మాట్లాడండి. అది లోకల్ టీవీలో కూడా ప్రసారం అవుతుంది, అర్థమవుతుందా? కంగారు కంగారుగా అంటూ రోహిత్ చెయ్యి పట్టుకొని వాళ్లకు ఎదురు వెళ్ళింది సునీత. విలేకరులు ఆమెను దాటుకుంటూ ముందుకు వెళ్ళారు. హలో, ఇటు చూడండి, రోహిత్ ఇక్కడే ఉన్నాడు అని పిలిచింది సునీత.
వాళ్ళు వినిపించుకోకుండా వెళ్ళి తులసి దగ్గర ఆగారు. వాళ్ళు తన దగ్గరికి వచ్చి మైక్ ముందు పెట్టగానే తులసికి ఏమీ అర్థం కాక అయోమయంగా బిత్తర చూపులు చూస్తున్నది. అమ్మా, మీరు వేణు తల్లి తులసి గారేనా అన్నాడు ఒక విలేకరి. అవును బాబు, వేణు నా కొడుకే. ఏమైందయ్యా అయోమయంగా అన్నది తులసి. మీ అబ్బాయి వేణు 10వ తరగతిలో మన స్టేట్ ఫస్ట్ ర్యాంకు సాధించాడు. స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు గారు అతి నిరుపేద కుటుంబానికి చెందిన వేణుకి చిన్నప్పటి నుంచి చదువంటే చాలా ఇష్టమని గొప్పగా చెప్పారు. మీరేమంటారు అన్నాడు మరో విలేకరి. వేణు విజయానికి మీరే విధంగా సహాయం చేశారు అన్నాడు ఇంకో విలేకరి. తులసికి వాళ్ళ మాటల్లో వేణు పాస్ అయ్యాడని మాత్రం అర్థమైంది. అందుకు వీరంతా ఎందుకు వచ్చారో అర్థం కావడం లేదు. వేణు, మీ అమ్మగారు అకస్మాత్తుగా నీ గెలుపు వార్త వినడం వల్ల ఆనందంతో మాట్లాడలేకపోతున్నారు. అక్కడే ఆగిపోయావేంటి, ఇలారా అని విలేకరులలో ఒక అతను వెనక్కి తిరిగి పిలిచాడు. అప్పుడు అందరి దృష్టి గుమ్మం వైపు మళ్ళింది. అక్కడ వేణు నిలబడి ఉన్నాడు. వెనక నుంచి టీవీలో వార్తలు వినిపిస్తున్నాయి. మచిలీపట్నానికి చెందిన వేణు స్టేట్ ఫస్ట్ వచ్చాడు. మీ అబ్బాయి గాంధీ మెమోరియల్ ఉన్నత పాఠశాలలో చదువుకుంటున్నాడు. ప్రభుత్వ పాఠశాలలో కూడా విద్య రాణిస్తుందనడానికి ఇదో మచ్చుతునక. హాల్ టికెట్ మీదున్న వేణు ఫోటో టీవీలో చూపిస్తున్నారు. డాడీ, వేణుకి స్టేట్ ఫస్ట్ వచ్చింది సంతోషంగా అన్నాడు రోహిత్. రియలీ గ్రేట్ రోహిత్, వేణుకి అభినందనలు తెలియజేద్దాం పదా అన్నాడు మాధవ్. కథ సమాప్తం అండి. కథ పేరు ఆశ బరువు తూయగలమా, కైకాల వెంకట సుమలత గారు. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.